ఏదైనా సరే ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు చెప్తున్నాడు, దానికి దిష్టి తీసింది, దిష్టి తీయాలి, మీరు పోతేనే దానికి దిష్టి దరిద్రం. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు ఏ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రులుగా ఉన్నా, కాలు పెట్టినా, అధికారం గద్దెనెక్కినా రైతులకు అరిష్టం కదా, ఈ రాష్ట్రానికి దరిద్రం కదా. మీకన్నా దరిద్రం, మీకన్నా అరిష్టం ఎప్పుడు వస్తుంది? సరే, ఆయనతో పాటు ఈ జిల్లాలో ఒక అష్టదరిద్రుడు తోడయ్యాడు, నిష్ట శనేశ్వరుడు. చేరి నిద్రలేస్తే చంద్రబాబు నాయుడు తోడుగా ఈ జిల్లాకి ఇంకొక దరిద్రం, అదనపు దరిద్రం. కాబట్టి మీరు ఏమి చేశారనేటువంటిది లేకుండా ఈరోజు మేము మిమ్మల్ని అడుగుతున్నాం. నిన్న అక్కడ పోయారు, మేము పోతానంటే ఏం చెప్పారు మీరు? 10 మంది కన్నా ఎక్కువ పోవడానికి లేదన్నారు. నేనేం చేశారు? ఓ 100 మందిని, సరే పాపం వాళ్ళందరికీ ఇన్నోవా కారులు పంపించారు. మీకు సిగ్గైనా ఉండాలి మీ బతుకులకి. సర్వేపల్లి నియోజకవర్గంలో ఇన్నోవా కారులు పంపిస్తే డ్రైవర్తో పాటు ఇంకొకటా? ఇవన్నీ సిగ్గుందా? ఏం మనుషులు మీరు? ఏమి జన్మ మీది? ఎందుకు మీ బ్రతుకు? అంటే రైతులు మీ మొహం చూడడానికి ఇష్టపడటంలే, మీ కార్యకర్తలు రావడానికి ఇష్టపడటం, వాళ్ళు కూడా రైతులు ఎక్కువ మంది ఉన్నారు కదా, వాళ్ళే రావడానికి ఇష్టపడటంలే. మీకు మీ గతి ఏంది? ఓ జుట్టు పోలు కన్నా ఒకటి తీసుకుపోయి వాడు చార్ట్ పెట్టి చెప్పేది, లెక్కలు చెప్పేదే, అంతకన్నా లేదా? నాకు చెప్తే నేను పంపిస్తా కదా, కొంచెం తెలిసిన వాడిని, తెలియగలవాడిని. అయ్యా మాకు తెలియదు అంటే ఆయన తీసుకొచ్చి వాడు చూసి రాయలేనోడు, చూసి రాయలేక పోయలేనోడు ఇంటర్మీడియట్ కాగితం ఇస్తే అది చూసి రాయలేక పోయలేనటువంటి వాడు చార్ట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసాడంట. దాన్ని వీళ్ళందరూ కలిసి వినడం మీకైనా ఉండాలా? ఇదేంద్ర నాయన మనం స్థాయికి దిగజారిపోయామే, ఇదేందబ్బా ఈ దరిద్రం అని చెప్పి నేను. అందుకని ఆ శ్రీనివాసమహాల్లో బ్లాక్ టికెట్లు అమ్మేవాడిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి దాని ద్వారా మీరు మళ్ళీ బ్లాక్ టికెట్లు అమ్మేవాడికి నీళ్లు, నీటి గురించి, రాకపోకల గురించి ఏం తెలుస్తుంది మీకు? అంతకన్నా గతి లేదా? లేదు నాకు చెప్తే నేను పంపించిన వాడిని ఎవరినో ఒకరిని ఏదో చెప్తున్నాడు, అదట్టా ఇదిట్టా అని చెప్పి. యాడి నువ్వు అప్పుడు సంవత్సరాలకు 30 టీమ్స్ 40 టీమ్స్ నువ్వేదో అక్కడ అలీపురం పక్కన పెట్టుకొని నకిలీ ఎరువులు అమ్ముకుంటుంటివి. పాపం పిరకాయలు ఆడుకోవడానికి వస్తే మంత్రి క్రికెట్ కిట్లు అమ్ముకుంటుంటివి. నీ బ్రతుకు అట్టాటిదైతే ఈ రోజు వచ్చి నేను అట్టా నేను ఇట్టా అని చెప్పి రెక్కలు ఎగరేస్తుంది. నేను ఈ రోజు ఒక మాట చెప్తున్నా, పోలీసులు మమ్మల్ని పంపించలే, మిమ్మల్ని పంపించారు కొంతమందిని. మాకేం చెప్పారు? అయ్యా అక్కడికి పోతే తుఫాను సైక్లోను వార్నింగ్ ఉందన్నారు. మీరు పాపం అటువంటి పంపిస్తారు ఆడికి. ఒకవేళ మంచి వర్షం వచ్చో లేకపోతే మంచి గాలి తోలితే నేరుగా పోతే ఎగిరితే, ఆడ ఎగిరితే కండలేరు రిజర్వాయర్ నడి మధ్య పడి ఉండేవాడు. తలా కాలు గిల్లేస్తే 6 కేజీ ఉండేది కాదు. అక్కడుండే చేపలు ఏం చేసాయి? చికెన్ పెడతారని చెప్పి తిని పారేసి ఉండే. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని మీరు తీసుకెళ్లి పోలీసులు అక్కడ వదిలిపెట్టి అతను పోయి మామూలుగా ఇరిగేషన్లో రిజర్వాయర్లో పడితే అవి చికెన్ పెడతారని చెప్తే ఒక ఎమ్మెల్యేని చేపలు తినేస్తే అంతకన్నా అపప్రద ఈ జిల్లాకి ఏముంటుంది? నేను జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నా, జిల్లా పోలీసులు అడుగుతున్నా, ఏ విధంగా మీరు పంపించారు నాకు సమాధానం చెప్పాలి. మీకు ఒకవేళ అతను ఎవరైనా సరే ఎమ్మెల్యే చేపలు తినేస్తే ఒక శివాలయం భూములు ఏమేసి ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు సంతలు పెట్టే డబ్బులు వసూలు చేయొచ్చు, అదేవిధంగా గ్రావెల్ ఇసుక బూడిద అమ్ముకోవచ్చు, క్రికెట్ కిట్లు అమ్మొచ్చు, నకిలీ ఎరువులు అమ్ముండొచ్చు, అదేవిధంగా అడ్డమైనటువంటి గడ్డి ఉండొచ్చు, లేఅవుట్ వారి దగ్గర డబ్బులు తీసుకొని ఉండొచ్చు, ట్రాన్స్ఫర్లకు డబ్బులు తీసుకొని ఉండొచ్చు, సిఎస్ఆర్ నిధులకు డబ్బులు తీసుకొని ఉండొచ్చు, వాటన్నిటితో పాటు బాబా బంకర్ల దగ్గర డబ్బులు వసూలు చేసి ఉండొచ్చు, ట్రాన్స్ఫర్లకు డబ్బులు తీసుకొని ఉండొచ్చు. ఇదే చెప్పింది ఎన్ని చేసి ఉండొచ్చు, ఇరిగేషన్ దగ్గర దొంగ బిల్లులు చేసుకుని ఉండొచ్చు, లస్కర్ డబ్బులు తినేసి ఉండొచ్చు. అయినా మీరు అటువంటి వాడు అని వదిలేస్తారా? ఎమ్మెల్యే కదా, ఆ మాత్రం గౌరవం ఉండబడలే. కాబట్టి ఇది ఖచ్చితంగా నేను ఎస్పీ గారికి చెప్తున్నా, ఇది ఒక వ్యక్తిని గురించి ఆలోచన చేయబాకండి. ఒకవేళ జరగరాంది జరిగి, ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్టుగా సైక్లోన్ వార్నింగ్ ప్రకారమే గాలి తోలి ఉంటే, గాలిపటం ఎగిరినట్టుగా ఎగిరి లోపల పడిపోయి ఉంటే, ఈ జిల్లాలో ఏ విధంగా ఎటువంటి సంకేతం ఈ జిల్లా రాష్ట్రానికి ఇచ్చినటువంటి, ఈ దేశానికి ఇచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేని చేపలు తినేసేయండి. ఇంతకన్నా దౌర్భాగ్యం. అందులో మీకు అలవాటు ఉంది, ఇక్కడ చికెన్ వ్యర్థాలు వేస్తారు, తలా కాళ్ళు గిల్లేస్తే ఒక అర కేజీ కూడా చేయడు. అవును, ఈ చికెన్ వ్యర్థాలు అని చెప్పి తిని పారేస్తే ఏంటి అసలు ఏమైపోయింది? దాని గురించి మీరు ఎందుకు మాట్లాడటం లేదు? ఒకవేళ అతను పనికి మానవుడే కావచ్చు, ఎమ్మెల్యేనే పిల్లకాయల బుక్కులు తీసుకుపోయి బెల్లం సరగాలు తిన్నంత మాత్రానే మీరు దాన్ని ఏ విధంగా అనుకుంటారు? అలవాటు మనం చేయలేము. ఎందుకంటే చాలా మంది చెప్పారు. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి జాగ్రత్తగా ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే అల్లిపురం దగ్గర అంతకుముందు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఏదన్నా మోటార్లు కానీ ట్రాన్స్ఫార్మర్లు పోతే పాపం ఈ పిల్లవాడు తీసుకెళ్లి అక్కడ మామూలుగా పగల కొట్టి దాంట్లో ఉన్నటువంటి కాపర్ వైండింగ్ తీసి దాన్ని అచ్చుబెల్లం చేసేవాడు అనేటువంటిది ప్రతీతి. ఈరోజు తిరుగుతున్నాడు, అక్కడ మీరు మోటార్లు చూపిస్తున్నారు, అక్కడ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి వైర్లు ట్రాన్స్ఫార్మర్లు చూస్తున్నాడు. ఒకవేళ ఇదే పందా కానీ కొనసాగిస్తే రేపు మీకు జరిగేటువంటి నష్టానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది, జాగ్రత్తగా ఉండని చెప్పి నేను ఆ రెండు డిపార్ట్మెంట్లు కూడా హెచ్చరిస్తున్నాయి. ఈ మధ్య ఎక్కువగా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి తిరుగుతున్నాడు. మోటార్లు ఎక్కడ ఉన్నాయంటున్నాడు, లైన్లు అంటున్నాడు. ఈ మధ్య కూడా వెంకటపాలెం దగ్గర పోయి లైన్లన్నీ పరిశీలించి వచ్చాడు. కాబట్టి మీరు ఆ పనుల విషయంలో జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీకు జరిగేటువంటి నష్టం రేపు ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఈ జిల్లాకు జరిగేటువంటి నష్టం, రైతులు ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుందో ఒక్కసారి మీరు గ్రహించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అందుకనే మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అతను తెలీదు, కొత్త కాలువ దగ్గర కింగ్ లాగా బతికినాడు అంటే అని చెప్పి పోతాడు. అక్కడ కొత్త కాలువ సెంటర్లకు పోయినట్టుగా రిజర్వాయర్ దగ్గరికి, కొత్త కాలువ రిజర్వాయర్కి తేడా తెలియకుండా పోతాం, నీడే కదా అనుకుంటున్నాడు. కాదు, తేడా ఉంది, రిజర్వాయర్లో తేడా ఉంది, కొత్త కాలువ దగ్గర తేడా ఉండదు. కాబట్టి నేను కొత్త కాలువ ఒక కింగ్ని కదా అని చెప్పి ఎగరేసుకుంటా ఎగరేసుకుంటా అందరిని తీసుకొని పోయి అడగపోతే వీళ్ళందరూ ఎగబెట్టి చూశారు. ఆ గూడూరు ఎమ్మెల్యే మాట్లాడాడు, నాకేంది ఇది పండగ పూట కూడా, పండగ పూట ఏం చేస్తాం సునీల్, శనిగారి ఇంటికి రాకూడదు అనుకుంటాం, శనిగారు మీ వెంటనే తిరుగుతూ ఉంటే మీకు పండగ ఏంది? మీరు లాజిక్ మిస్ అయ్యి మీరు మా మీద బాధపడతారేంది? మాకేం పండగ లేదా? మేము పండగ చేసుకునేదానికి లేదా? కనీసం పండగ కూడా చేసుకోలేకపోతున్నాం అంటే శనిగాడు ఆరో ఏళ్ళు అడుగుపెట్టడం కాదు, శనిగాడు నిశ్చితం మీ వెంటనే పాదం పోతున్నాడు, మీతో తిరుగుతున్నాడు, తప్పదు మీకు. మీరు అట్టప్పుడు మీరు దూరంగా ఉండాలో వాడు దూరం చేసుకోవాలనేటువంటి తప్ప, శనేశ్వరుడు మీ దగ్గర చేరితే, చెంతం చేరితే ఇంటికి వస్తేనే అరిస్తాం అనుకుంటే మీ వెంటనే తిరుగుతూ ఉంటే దానికి సంబంధించి మీరు బాధపడి మా మీద బాధపడే లాభం కాదు కదా. మీరు మా మీద బాధపడలేదు కదా.
కాకపోతే తెలుగుదేశం పార్టీకి ఏంటంటే పాపం రామారావు బోళారావు మనిషి, లక్ష్మీపార్వతి వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళు పిసికి కాళ్ళ మీద పడి మీరు టికెట్ ఇస్తానంటే తప్ప నేను లేను అని అంటే పాపం వాళ్ళు ఏదో కరుణించి నేను టికెట్ ఇస్తానంటే అంతకన్నా గట్టిమాలోడు లేడని చెప్పి అటువంటి ఎన్నిసార్లు ఓడిపోయినా సరే ఏదో మన గాల్లో గెలిచాడు, అటువంటి వాడికి టికెట్. అంతకన్నా మీకు గట్టి మోసం లేకపోయా మీ పార్టీకి, అంతకన్నా మాట్లాడేవాళ్ళు లేకపోయా జిల్లాలకు సంబంధించినటువంటి ఇరిగేషన్ మీద. మీరే చెప్పండి, మీరే చెప్పండి. ఇంటర్మీడియట్ చూసి రాయలేక ఫెయిల్ అయినటువంటి వాడా చేతి పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది? అంత పరిస్థితికి మీరు దిగజారిపోయారా? ఎవడన్నా ఒక ఇరిగేషన్ చదువుకున్నటువంటి వాడిని, ఎక్స్పర్ట్ని, రిటైర్డ్ అయినటువంటి వాడిని.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.